అనకాపల్లిజిల్లా విమాడుగుల గవిరెడ్డి రామానాయుడుకే టీడీపీ టికెట్ కేటాయించాలని టీడీపీ శ్రేణుల ర్యాలీ. గవిరెడ్డి ముద్దు పైలా వద్దు అంటూ కార్యకర్తల నినాదాలతో హోరెత్తిన మాడుగుల. వి మాడుగుల నియోజకవర్గ కేంద్రంలో MLA టికెట్ మాజీ MLA గవిరెడ్డి రామానాయుడుకే కేటాయించాలని కోరుతూ సుమారు 1000 మంది టీడీపీ కార్యకర్తల నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళా కార్యకర్తలు మాట్లాడుతూ నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలకు ఇన్ని సంవత్సరాల పాటు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడిన రామానాయుడును కాదని, టీడీపీ ఓడిపోగానే అమెరికా వెళ్లిపోయిన వ్యక్తికి టికెట్ ప్రకటించడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు. 2009లో రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభంజనంలో కూడా టీడీపీ తరపున గెలిచి కాంగ్రెస్ ఎంత ప్రలోభ పెట్టినా టీడీపీని వీడకుండా ఉన్నందుకు అధిష్టానం ఇలా చేయడం టీడీపీ కార్యకర్తలకు ఏం మెసేజ్ ఇద్దామని అని టీడీపీ కార్యకర్తలు ప్రశ్నించారు. అధిష్టానం మాడుగుల టికెట్పై పునరాలోచన చేయకపోతే టీడీపీ అభ్యర్థికి కనీసం డిపాజిట్ కూడా రాదని హెచ్చరించారు. సీనియర్ కార్యకర్తలు మాట్లాడుతూ పైలా ప్రసాద్ లాంటి వెన్నుపోటుదారులకు టికెట్ కేటాయిస్తే కనీసం తమ వీధిలోని వారిని కూడా టీడీపీకి ఓట్ వేయమని ఏ మొహం పెట్టుకుని అడగగలం అని తమ ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీని నమ్ముకుని 10 సంవత్సరాలుగా కష్టపడిన రామానాయుడికి టికెట్ కేటాయించకపోతే మూకుమ్మడిగా రాజీనామాలు చేసి వేరే పార్టీకి వెళ్లిపోవడం తప్ప గత్యంతరం లేదని కన్నీటి పర్యంతమయ్యారు.
మాడుగుల నియోజకవర్గం టికెట్పై, మాడుగుల నియోజకవర్గం టికెట్పై, మాడుగుల నియోజకవర్గం టికెట్పై, మాడుగుల నియోజకవర్గం టికెట్పై, మాడుగుల నియోజకవర్గం టికెట్పై. మాడుగుల నియోజకవర్గం టికెట్పై, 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 మాడుగుల నియోజకవర్గం టికెట్పై.
ఉరితాడు మెడకేస్తే ఇంకేటి వేసినట్టే కదా లెక్క, చంపేసినట్టే కదా లెక్క.
ఊరు మాడుగులండి. నా పేరు వైజగ్గి అమ్మ. ఫస్ట్ తెలుగుదేశం పుట్టబండి కాడ నుంచి మేము కూడా రామారావు గారు ఎలాగైతే పుట్టబడ్డారో అలా పుట్టబడ్డామండి. ఏ రోజు మేము వేరే పార్టీకి వెళ్ళలేదు, వేరే దేని గురించి మేము ఆశపడలేదు. కాకపోయినా ఈ రోజు పార్టీ పరంగా మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఈ పార్టీలోనే మేము చేస్తున్నాం. ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను చనిపోయిన దీనిలో ఉన్నప్పుడు కూడా అతను 2,17,000 ఇచ్చి నా రెండు మోకాళ్ళకు ఆపరేషన్ చేయించారండి. ఆ వ్యక్తిగతంగా కూడా ఈ రోజుకు నేను మర్చిపోను అతను. అతను చాలా చక్కగా ఎన్నో అవకాశాలు లేడీస్ని ముందుకు లాక్కొచ్చింది అతను, ఎవరు కాదు. ఇటువంటి రాజకీయాలు ఎక్కడా లేవు. ఈ రాజకీయాన్ని మించింది ఏదీ లేదు. ఇప్పటికైనా మనం కళ్ళు తెరుచుకుంటే మన భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. మనం చాలా అందరినీ బాగుపడతాం. దాని నుంచి దయచేసి అందరూ తెలుగుదేశం ఓటేయాలని కోరుకుంటున్నాను. రామానాయుడు గారికి సీట్ ఇవ్వాలి.
టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా తెచ్చి
రామానాయుడు మాకు నాటికి లేకపోదు, మా నోట్లో నాలుగు లేటోళ్ళు పిలిచి చిన్న పిల్లలు పిలిస్తే అతను పలుకుతారు. మొన్న మా అబ్బాయి పెళ్ళికి వెళ్ళి కార్డు ఇస్తారు, మా అబ్బాయి పెళ్ళికి వచ్చారు ఆయన మా మీద అమ్మ నుంచి. ఎందుకంటే ప్రతి దానికి ఎవ్వరు పిలిచినా అతను రాకుండా అయితే లేదు. అతను చేతనైనటువంటి అందరూ సాయం చేశారు, కానీ అతను కూడా మనం సాయం చేయాలి. అది అభివృద్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను.